నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. అనుష అండి.
ఎక్కడి నుంచి వచ్చారు మేడం?
అంగడిపేట నుంచి వచ్చాము.
అంగడిపేట నుంచి. ఇక్కడ ఎట్లా అనిపిస్తుందమ్మా మీకు?
అనిపిస్తుంది. నేను మ్యారేజ్ అవ్వకముందు వచ్చాను. 41 డేస్ పూజ చెప్పారు, చేశాను. నాకు సక్సెస్ అనిపించింది. అప్పుడప్పుడు వస్తుంటాను, దర్శనం చేసుకొని వెళ్తాము. చాలా మంచి అనిపిస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది ఇక్కడ వాతావరణం కానీ, ఇక్కడ మెయింటెనెన్స్ కానీ. అసలు ఇక్కడ ఉన్నంత నెంబర్ 1గా ఎక్కడా నేను చూడలేదు. అంత బాగుంటుంది ఇక్కడ, చాలా బాగుంటుందండి.
అంటే మీ లైఫ్లో ఇక్కడికి వచ్చిన తర్వాత కాకుండా మీ లైఫ్లో ఏదైనా saibaba నుంచి జరిగిన మిరాకిల్ ఏమైనా ఉంటే అది చెప్పండి.
అంటే నాకు ఇక్కడికి వచ్చాకనే ఒక 41 డేస్ పూజ అయ్యాకనే నాకు మ్యారేజ్ సెట్ అయింది. అది మాత్రం నాకు మిరాకిల్.
మీ లైఫ్లో అది మాత్రం.
అది లైఫ్లో చాలా బాగా అనిపించింది.
మీరేమన్నా
అంటే మేము రెగ్యులర్ 10 ఇయర్స్ నుంచి వస్తాం ఈ టెంపుల్‌కి. మాకెప్పుడైనా ఎలోన్ అనిపించినా, ఏమన్నా అనిపించినా, ప్రతి చిన్న ఫెస్టివల్‌కైనా ఏదన్నా ఉన్నా, ఇంట్లో ఏదైనా సెలబ్రేషన్స్ ఉన్నా గుడికి వస్తూ ఉంటాం. 10 ఇయర్స్ నుంచి అంటే అర్థం చేసుకోండి ఎంత నమ్మకం ఉంటే వస్తామని. సో, కొంచెం పీస్‌ఫుల్‌గా ఉంటది. ఈ ఈ సరౌండింగ్స్ మీరు వేరే టెంపుల్స్‌లో చూడండి ఇంత ఉండదు. దేవుణ్ణి కూడా ఇంత సేపు దగ్గరికెళ్ళి ఎక్కడ దండం పెట్టుకోలేము. ఇక్కడైతే దండం పెట్టుకోగలుగుతాం. సో, చిన్నప్పటి నుంచి ఏందో ఏదన్నా కొంచెం ఇట్లా అనిపించినా, లో అనిపిస్తే ఇంక ఈడికే వచ్చేస్తాం. కొంచెం మాకు బెటర్ అనిపిస్తది సిట్యుయేషన్స్.
అంటే ఇక్కడ వాతావరణం అయినా ఇక్కడ వీళ్ళ పలకరింపులైనా ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా చాలా బావుంటాయి తెలుసా? ఇప్పుడు మీరు అంటే వేరే టెంపుల్స్‌ని తక్కువని కాదు గానీ, ఇక్కడ ఎవరైనా పలకరీయడం గానీ, ఎవ్వరైనా సరే నీట్‌గా, స్మూత్‌గా చెప్తారు. మళ్ళీ ఇక్కడ ఫుడ్ విషయానికొచ్చినా మీరు టేస్ట్ చేస్తారో లేదో గానీ, ఇక్కడ ఫుడ్ విషయానికొస్తే గూడా నీట్‌గుంటది. ఫ్రెష్ చాలా టేస్టీగుంటది. బెటర్, చాలా బెటర్ ఇక్కడ యాంబియన్స్ గానీ, సరౌండింగ్స్ గానీ ఎవ్రీథింగ్. మీరు వన్స్ ఎక్స్‌పీరియన్స్ చేస్తే మీకే తెలుస్తది వేరే టెంపుల్స్ తోటి. మాకే అంత రిలేషన్ ఉంది ఈ టెంపుల్‌తో. యాహ్!
అంటే ఇక్కడ మెయిన్గా ఫోకస్ అయితే గోశాల ఒకటైతుంది కదా, దాని గురించి ఏమన్నా మీ మాటలు?
ఆ! యాహ్! హ్మ్.
ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 20తో అలా స్టార్ట్ చేశారు, ఇప్పుడు థౌజండ్స్తో అయ్యాయి. చాలా బాగుందండి ఆ ఎక్స్పీరియన్స్ అయితే, మంచిగా ఉంది.
ఈవెంట్స్ గూడా చాలా గ్రాండ్‌గా చేస్తారు. ఇప్పుడు ఎక్కువ రష్ ఉన్నా గూడా తీసుకునే జాగ్రత్తలైనా చాలా బావుంటాయి.
వార్షికోత్సవాలు.
నీట్‌గా ఆర్గనైజ్ చేస్తారు. నీట్‌గుంటది అంతా. చాలా బావుంటది.
స్ట్రక్చర్ ఇట్లా బాగుంటుందండి.
హ్మ్.
అంటే దీని స్ట్రక్చర్ ఇదంతా ఇక్కడ
ఆ!
ఆర్గనైజేషన్ చాలా నీట్గా ఉంటుంది.
ఆర్గనైజేషన్ ఈ యాంబియన్స్ బావుంటది.
ఆర్గనైజేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇన్ కేస్ వేల మంది పబ్లిక్ వచ్చినా కానీ అందరికీ కన్వీనియంట్గా ఉంటుందండి. ఎక్కడికి వెళ్ళినా తోసుకోవడం ఇలాంటివి ఏమి ఉండదు. చాలా మంచి నీట్గా ఉంటుంది ఆర్గనైజేషన్. అలా వాళ్ళు అలా చేస్తారు. వాళ్ళు ప్రతి ఫెస్టివల్కి కానీ వార్షికోత్సవాలప్పుడు కూడా 4-5 డేస్ పూజలు ఉంటాయి. అప్పుడు కూడా ఏది పబ్లిక్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది అవ్వకుండా, వచ్చిన వాళ్ళకి ఫుడ్ కూడా ఏది ఇబ్బంది అవ్వకుండా ప్రతి ఒక్కటి వాళ్ళు చాలా బాగా చేస్తారు.
మీరమ్మా మీ లైఫ్లో saibaba తో మీకు అనిపించిన అనుభూతిని
మేము 10 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. మాకు ఈ దేవుని ఈడ ఉన్నంత నీట్నెస్ ఏడ నాకు ఇంతవరకు కనిపించలేదండి.
ఇంగా అంతే. మా అమ్మాయిని కూడా ఇక్కడికే ఇచ్చినాం. అప్పటి నుంచి వస్తున్నామండి.
అంటే మీరే మొక్కుకున్నారా మీ అమ్మాయికి పెళ్లి కావాలని?
అట్లా.
తను మొక్కుకోవడం వల్ల ఈ బాబా దయ వల్ల ఇట్లా జరిగిందని చెప్పేసి అనుకో.
మేము కూడా మొక్కినామండి. మేము మొక్కినాం. మా అమ్మాయి కూడా మొక్కింది. మొక్కినదంతా మనం మంచిగా చేస్తే సక్సెస్ అవుతుందండి ఈ దేవుని కాడ. మనం మంచిగా చేయాలి నమ్మకం చొప్పున.